నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
డ్రాయింగ్ గీసి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేలా తెలియజెప్పిన విద్యార్థిని మార్తా శృతి. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలం వికే రాయపురం గ్రామం జిల్లా పరిషత్ హై స్కూల్ స్వచ్ఛతా వార్షికోత్సవంలో భాగంగా పరిసర శుభ్రతపై టెన్త్ క్లాస్ విద్యార్థిని మార్తా శృతి డ్రాయింగ్ వేసి వాటి ద్వారా స్కూల్ పిల్లలకి, అంగన్వాడీ టీచర్లకు, హెడ్ మాస్టర్లకి, గ్రామ సచివాలయం సిబ్బందికి అందరికీ కూడా వివరించి చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా M P T C Sivakoti Sivaramakrishna, Srihari, high school H M, teacher, సచివాలయం ఎంప్లాయీస్ మరియు health workers A Narayanarao, P H A drawing madam Bhanu, Malleswararao, A N M Ramalakshmi, మహిళా పోలీస్ వరలక్ష్మి, రైతు భరోసా నరసింహం, ఆశా వర్కర్స్ శ్రీదేవి, మరియమ్మ, శాంతికుమారి మరియు తదితరులు పాల్గొనడం జరిగింది.
మొదటి నుంచి చెప్పాము.
ఎక్స్ప్లెయిన్ చేసి చూపించు.
Good morning teachers. ఇవాళ నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతుంది ఏంటంటే, ఈ రైనీ సీజన్లో ఎక్కువగా డెంగ్యూ, మలేరియా దోమల వల్ల వచ్చే వ్యాధుల గురించి చెప్పబోతున్నాను.
ఇంకొంచెం వెనక్కి రండి.
దోమలు అంటే చాలా దోమల వల్ల డెంగ్యూ, మలేరియా అనేవి చాలా వ్యాపిస్తున్నాయి.
ఆ, అది ఆ, అలా పెట్టండి.
కొబ్బరికాయల్లో నీళ్లు కొట్టేసి పక్కన పడేయడం వల్ల దాంట్లో దోమలు వచ్చేయడం.
అలా
అది కాకుండా మనం టైర్లు యూజ్ చేస్తున్నాం. ఆ టైర్లు పక్కన పడేయడం వల్ల వర్షానికి వాటర్ అందులో ఇంకిపోయి చిన్న చిన్న దోమలు వచ్చేసి అవి మనల్ని కుట్టడం వల్ల డెంగ్యూ, మలేరియా అనేటివి వ్యాపిస్తున్నాయి. అలాగే గోతులు తవ్వేసి డ్రైనేజీలు అన్నీ పడేయడం వల్ల, ప్లాస్టిక్ పడేయడం వల్ల దాంట్లో మొత్తం ఫుల్గా దోమలు వచ్చేసి మనల్ని కుట్టడానికి చాలా ఎఫెక్ట్ అయిపోతున్నాయి. వాటి వల్ల డెంగ్యూ, మలేరియా అనేది వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దాని నుంచి తప్పించుకోవాలంటే స్ప్రేస్ వాడాలి. అది కాకుండా మనకి యాంటీబయాటిక్ అన్నీ వాడాలి. నెట్ నెట్ ఉండడం వల్ల మనం చాలా సేఫ్టీగా ఉంటాము. దోమలు ఒకవేళ కుట్టడానికి వచ్చినా సరే ఆ నెట్ వల్ల మనం కుట్టలేదు. అది డస్ట్బిన్స్, పొడి చెత్త, తడి చెత్త అనేవి ఉన్నవి. అది మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఇచ్చారు. అందులో సెపరేట్ సెపరేట్గా వేసుకుంటే మనకి ముందు అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. సేఫ్టీ క్లాత్స్ చాలా ఎక్కువ ఉపయోగించాలి. మనం మనుషులు పైనుంచి కింద దాకా వేసుకుంటే దోమలు కుట్టడానికి కూడా ఉంటాయి. అది కాకుండా ఎన్విరాన్మెంట్ని చాలా కాపాడాలి. ప్లాస్టిక్ వల్ల చాలా పొల్యూషన్స్ వచ్చేస్తున్నాయి. ఒకవేళ ప్లాస్టిక్ వేరే జీవులు, వేరే జంతువులు తినేసినా సరే వాళ్ళు ప్రాణ వ్యాధి వస్తుంది, అలాగే చచ్చిపోతున్నారు. మనం ప్లాస్టిక్ ఎక్కువ ఉపయోగించడం వల్ల భూమి లోపల ఇంకిపోయి ఎక్కువ రోజులు ఉండడం వల్ల మనకి గాలి వల్ల గాలి పీల్చడానికి అవ్వట్లేదు, చెట్లు పెరగట్లేదు. దోమలు మాత్రం నేను నిషోధించాలంటే టైర్లు గట్రా ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి తీసి వేరే మంచి ప్లేస్లో పెట్టి దాన్ని అంతా క్లీన్గా చేసి నీట్గా ఉంచాలని దీని గురించి చెప్తున్నాను sir. Thank you sir.
Very good, very
బాగా చేసావమ్మా, ఫస్ట్ టైం బాగుంది చక్కగా. ఈ ఆర్ట్ ఎవరు గీశారు?
నేనే
నువ్వేనా?
మేడం మేడం గీయించారు.
ఆవిడ గైడెన్స్ ఇస్తే, డ్రాయింగ్ టీచర్ అండి Part time.
మేడం గారు. Okay.
ఆవిడ గైడెన్స్ ఇస్తే ఈవిడికి అమ్మాయి అలా గీస్తారు. కొంతమంది వచ్చిన వాళ్ళు గీసారు, అలా గీస్తూ ఉన్నారు ఆవిడ డైరెక్షన్లోనే.